హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అలాగే నా తరపున, నా కుటుంబం తరపున మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్లో పనంతా పూర్తయిపోయింది. ఇంకా ఇప్పుడు అన్నం పెట్టుకుంటున్నాను. అలాగే కుడుములు చేయాలి కదా, దానికి సంబంధించినవి అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసి బయట అయితే పొయ్యి పెట్టుకున్నాను, ఇంట్లో ఎందుకనేసి బయట అయితే ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అనేసి బయట అయితే గ్యాస్ తెచ్చేసి పెట్టుకున్నాను. ఇక్కడే అంత వంట అయితే చేసేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. మామిడాకులు అయితే కుడుతున్నారు మా వారు వచ్చేసి. ఇంకా ఒక డోర్కి అయితే వేసేసాము, ఇంకా బయట డోర్కి అయితే కుడుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మా చింటూ అయితే పడుకున్నాడు, మా చిన్న అబ్బాయి చంటి అయితే బయటికి వెళ్ళాడు. నీళ్ళు అయితే మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా మరిగేటప్పుడు అయితే ఇంకా ఒక గ్లాస్ కందిబ్యాళ్ళు అయితే తీసుకోవాలి. అన్నం అయితే వంపేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నం కూడా రెడీ అయ్యింది. ఇంకా అన్నం అయితే ఇంకా చిత్రాన్నం అయితే కలుపుకోవాలి. బెల్లం అయితే దంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా బెల్లం ఆ బెల్లం కూడా ఉడుకుతున్నాయి. ఇంకా బెల్లం కూడా వేసుకోవాలి కాబట్టి ఇంకా దంచేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది, బెల్లం వేసుకోవాలి అప్పుడు. ఒక గ్లాస్ కంది బెల్లకి ఒక గ్లాస్ బెల్లం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు. ఉడికాక ఇంకా ఈ కట్ట అయితే వంపుకోవాలి. ఈ వంపుకున్నతోనే చారు అయితే చేసుకోవాలన్నమాట. భక్షాల చారు అంటాం మా సైడ్ అయితే, చాలా బాగుంటుంది. కట్ట అయితే వంపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చారు కూడా పెట్టేసుకుంటాను ఒక సైడు. కట్ట అంతా వంపుకున్నాక బెల్లం వేసుకోవాలన్నమాట. కట్ట అయితే వంపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా బెల్లం అయితే ఉంచుకోవాలన్నమాట ఇట్లాగా. ఇంకా అలాగే ఒక గ్లాస్ అయితే బెల్లం తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ కంది బెల్లం, అలాగే ఒక గ్లాస్ బెల్లం అనమాట. ఇది బాగా వేసుకొని ఇట్లా కలిపేసుకొని కొంచెం గ్యాస్ పైన పెట్టేసుకుంటే బెల్లం అంతా మొత్తం కరుగుతుంది. ఆ తర్వాత మిక్సీకి పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ట అయితే వంపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా అదైతే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, తగినంత వేసుకోండి ఉప్పు అయితే. ఇంకా కారం కూడా వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. మెయిన్గా ఈ చారులోకి వచ్చేసి పచ్చి కొత్తిమీర వేసుకోవాలి. పచ్చి కొత్తిమీర అలాగే పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి తప్పకుండా ఇవైతే వేసుకోవాలి. ఇంక ఇదైతే బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికాక అలాగే చింతపండు రసం వేసుకోవాలి లాస్ట్లోన. కలిపేసుకొని వదిలేయాలి. ఇదైతే ఉడుకుతుంది. ఒక టమాటా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ అట్లే.
బెల్లం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక బెల్లం కూడా కరిగేసింది. ఇంకా ఇదైతే కొంచెం చల్లారాలి. చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వంకాయలు కట్ చేస్తే వంకాయ కూడా పెట్టుకోవచ్చు అని. చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చింతపండు మొత్తం తీసేసి గుజ్జు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇదైతే చల్లగా అయింది ఫ్రెండ్స్. ఇంక మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను నేను. మిక్సీకి అయితే పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా మెత్తగా అయితే సరిపోతుంది. చారు అయితే తిరువతి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా చారు కూడా బాగా ఉడికింది. చారు అయితే ఉడికింది, తిరువతి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చిత్రాన్నం అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా గుజ్జు అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను, అదైతే షూట్ చేయలేదులేండి. ఇంకా అదైతే కలుపుకునేస్తాను. చిత్రాన్నం కూడా రెడీ అవుతుంది. చిత్రాన్నం కూడా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కుడుములకైతే ఇంకా పిండి కూడా తడిపేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. టైం లేక చూపించలేదు. ఇంకా మైదా పిండి కొంచెం నూనె అయితే వేసుకొని తడిపేసుకున్నాను, బాగా అయితే నానింది. ఇంకా పూర్ణం కూడా రెడీగా ఉంది. కుడాలు అయితే చేసేసుకుంటాను ఇంక తొందర. వంట అంతా అయ్యింది. ఇంకా వంకాయ కూడా అవుతుంది అనమాట, విజిల్ వస్తుంది. ఇంకా వంకాయ అయిపోతే ఇంక కుడుములు అయితే చేసేసుకుని కాల్ చేసుకోవడమే. ఇంకా పిండి అయితే తీసుకొని పెద్దగా చపాతీలాగా తిక్కేసుకోవాలి ఫ్రెండ్స్. తిక్కుకున్నాక ఇంకా చిన్న బాక్స్ తీసుకొని ఇట్లా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. కుడుములు కదా ఒకటొకటి చేస్తే టైం పట్టుకుంటుంది, టైం వేస్ట్ అవుతుంది. అందుకే పెద్దగా తిక్కుకొని పెద్దగా అయితే తిక్కేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఇంకా పూర్ణం అయితే తీసేసుకొని కుడుములు ఒత్తేసుకోవడమే. మేమైతే ఇట్లే చేసుకుంటాం కుడుములు అయితే. ఇట్లా ఒత్తేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఇంకా కుడుములు కుడాలు అన్నీ ఒత్తేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్నీ ఒత్తేసుకోవడం అయిపోయాయి. అన్నీ ఇట్లా ఒత్తేసుకొని కాల్చే కాల్చుకోవాలన్నమాట. ఆరిపోతాయని ఒత్తేసినవన్నీ నేను కాల్చుకుంటున్నాను ఒక సైడు అయిపోతాయి అనేసి.
నాన్న వచ్చి పగతాయి పగతాయి అంటే పై ఆడవాళ్ళు చూసి అవే అవే.
ఇంకా ఇట్లా అన్నీ కాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కుడుములు రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వంటలన్నీ పూర్తయిపోయి నైవేద్యాలన్నీ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి అయితే గణపతి పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా నేను దేవుని రూమ్ కూడా నీట్గా అయితే ఫోటోలన్నీ తుడిచేసి పూలు కూడా పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే గణపతికి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు మా వారు. ఇంకా ఈ బుజ్జి వినాయకుడు స్టోరీ అయితే మీతో చెప్ చెప్తాను వినండి. మాకు ఇంటి ముందైతే వినాయకుడు దొరికాడు. నాకు దొరికాడు, కానీ నేను అంతగా గమనించుకోకుండా అక్కడే వదిలేసి వచ్చాను, ఏదో బొమ్మలే అనేసి. మళ్ళీ నెక్స్ట్ డే మా పెద్ద అబ్బాయికి కూడా దొరికాడు అనమాట. వాడైతే తీసుకొచ్చి చూపించాడు, అమ్మ వినాయకుడు ఉన్నాడమ్మా, వెండిదో ఏమో అనేసి చెప్పాడు. అప్పుడు చూస్తే నిజంగా వినాయకుడు. నేను నిన్న చూశాను కానీ ఏదో అనేసి గమనించుకోలేదు సరిగ్గా, అక్కడే వదిలేసి వచ్చేసాను అని చెప్పాను. అప్పుడు బాగా చూస్తే వినాయకుడు ఉన్నాడు, వెండిదో ఏమో తెలీదు మాకైతే, కానీ దొరికాడు. ఇంకా అప్పటి నుంచి నేను దేవుని రూమ్లో అయితే పెట్టేసుకొని పూజలు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరం ఇలా వినాయక చవితికి ఆ వినాయకునికి నైవేద్యాలన్నీ చేసేసి చక్కగా పూజ అయితే చేసుకుంటామన్నమాట. ఆయనే నడుచుకుంటూ మా ఇంటికి వచ్చాడేమో అనేది మా నమ్మకము. అట్లా ప్రతి సంవత్సరం అయితే నేను పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మా ఊర్లో వచ్చేసి నిమజ్జనం మూడవ రోజు జరుగుతుంది. మూడవ రోజే ఊర్లో పండగ అయితే చేసేసి నైవేద్యాలు వినాయకునికి గల్లీలో అయితే పెట్టింటారు కదా, అక్కడ వెళ్ళేసి నైవేద్యాలు ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని వస్తారు. ఇంకా నేను వచ్చేసి వినాయక చవితికి చేయడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. అట్లా ఇంకా వినాయకుడే వచ్చాడు కదా, ఇంకా ఇప్పుడు కూడా ఫస్ట్ రోజే నేను పూజ అయితే చేస్తాను అన్నమాట. ఇంకా ఇద్దరు కలిసి అయితే పూజ అయితే జరుపుకున్నాము. ఇంకా అభిషేకం చేసుకున్నాము. అలాగే ఇరవై ఒక్క గరికె అయితే సమర్పించుకున్నాము వినాయకుడికి. ఇంకా నైవేద్యాలన్నీ పెట్టేసి చక్కగా దండం అయితే పెట్టేసుకొని ఇరవై ఒక్క గుంజీలు అయితే తీసాము. మా పిల్లలు వచ్చేసి వాళ్ళ అన్నయ్య గల్లీలో అయితే వినాయకుడిని అయితే పెట్టారు, అక్కడే ఉన్నారనమాట. అందుకే మా పిల్లలు వీడియోలో ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా వాళ్ళకి స్కూల్స్ కూడా లేవు, హాలిడే ఇచ్చేశారు. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, అందుకే వాళ్ళు కనిపించట్లేదు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.